Hello everyone, welcome back to our channel Swathi kitchen. Sunday రోజు కూడా ఎర్లీగా లేవాలి అంటే అవునండి, వర్కింగ్ డేస్లో కూడా మనం ఎర్లీగా లేస్తాం కదా. సండే మన లేడీస్కి నో హాలిడేస్ కాబట్టి సండే రోజు కూడా ఎర్లీగా లేవాల్సిందే. ఇక్కడ మల్టీగ్రెయిన్ పిండి అయితే నేను పట్టించాను. రెగ్యులర్గా చపాతీలు తినాలని అనుకుంటున్నాము ఈవినింగ్. సో ఇక్కడైతే తెల్లజొన్నలు, రాగులు, సజ్జలు, సోయాబీన్స్ అవన్నీ హండ్రెడ్ గ్రామ్స్, ఒక గోధుమలు మాత్రం టూ కేజీస్ అన్నీ కలిపి మరాడించేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్లోకి శనగలు ఫ్రై చేస్తున్నాను. ఓవర్ నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడకబెట్టిన తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. హండ్రెడ్ గ్రామ్స్ శనగలు తింటే thirty eight to forty two grams calories వస్తాయి. ప్రోటీన్స్ వన్ ట్వెల్వ్ గ్రామ్స్ వస్తాయి. Fat four to six grams, potassium two hundred mg, fibre six grams. ఒక రోజులో మనకి అవసరమయ్యే ప్రోటీన్ మొత్తంలో ఒకటి బై మూడవ వంతు ప్రోటీన్లు కేవలం శనగల నుంచి దొరుకుతుంది. శనగల్లో ఫ్రీ రాడికల్స్ని నియంత్రించే ఒక ఫైబర్ ఉంటుంది. ఈ ఫైబర్ మన జీర్ణక్రియ జీర్ణక్రియ వ్యవస్థను మెరుగుపరచడంలో ఎంతో తోడ్పడుతుంది. శనగల్లో antioxidants, vitamin A, iron, calcium వంటి సూక్ష్మ పోషకాలు చాలా ఉంటాయి. శనగలను తినడం వలన ఎముకలు గట్టిపడడానికి ఎంతో తోడ్పడతాయి. శనగల్లో న్యూట్రిషియన్స్ ఇందాక విన్నాం కదండి, తప్పకుండా పిల్లలకి అలవాటు చేయండి, మీరు కూడా తినండి. అందరికీ చాలా బలమైన ఫుడ్ అన్నమాట శనగలు. వారంలో టూ త్రీ టైమ్స్ అయినా తినొచ్చు. ఫిష్ ఫ్రైని అయితే మిస్ చేయకండి, చివరి వరకు చూసేయండి. ఫిష్ కర్రీ, ఫ్రై రెండు చేశాను, చూసేయండి. ఇక్కడ ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. ఇప్పుడైతే పులుసు కోసము కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. పులుసులోకి ఫ్రైలోకి రెండింటిలోకి సేమ్ యాజ్ it is masala ఉంటుంది. నేను ఏమేమి వేసానో మీరు ఒకసారి చూడండి. ఈ విధంగా ఆనియన్ అయితే సన్నటి మంట మీద కాల్చేసుకోవాలి. ఇలాగ కాల్చిన దాన్ని పేస్ట్ చేసేసుకోవాలి. ఇదైతే పులుసులోకి స్పెషల్ స్పెషల్గా చేస్తుంటాను. జీలకర్ర, మెంతులు, ధనియాలు మూడింటిని ఆయిల్లో ఫ్రై చేసేసుకొని పౌడర్ చేసి పెట్టుకుంటాను. దీనివల్ల పులుసుకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. చూసేయండి, ఈ విధంగా ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత ఆ విధంగా అలాగా పౌడర్ చేసేసుకోవాలి. కాకరకాయ పులుసులోకైనా, బెండకాయ పులుసులోకైనా, సాంబార్లోకైనా అండ్ ఫిష్ కర్రీలోకైనా ఎందులో అయినా ఇది దీంతో టేస్ట్ మరింత యాడ్ అవుతుంది. అండ్ వేయించిన మసాలాలోకి ఇలైచి, లవంగాలు, ధన్ ధనియాలు వేయించుకొని దాల్చిన చెక్క కూడా వేయించి పక్కన పెట్టేసుకున్నాను, పౌడర్ చేసేసాను. ఇదైతే ఫ్రైలోకి అన్నమాట. ఇక్కడ వేయించిన మసాలా ఒక స్పూన్ అండ్ పచ్చి మసాలా. ఫ్రై కోసం తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి ఇవి కూడా కొంచెం తక్కువ మోతాదులో వేస్తున్నాను. సాల్ట్, వేయించిన మసాలా, పచ్చి మసాలా, సాల్ట్ అండ్ నెక్స్ట్ వచ్చేసి కారం వేసుకుంటాను.
రుచికి తగినంత వేసుకోండి మీరైతే. నేను కారం అయితే కొంచెం అది తక్కువగా ఉంది కాబట్టి వన్ అండ్ వన్ అండ్ half వేసుకున్నాను గరిటెలు, ఒకటిన్నర గరిటెలు వేసుకున్నాను. ఇక్కడైతే స్కిప్ చేయకుండా చూడండి ఇంగ్రీడియంట్స్ అన్నిటిని. నేను ఇంట్లో చేసిన అల్లంనే వేసుకుంటాను. ఇది గరం మసాలా అండి, చూసేయండి మంచిగా. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను fish fry. పులుసు అయితే రెగ్యులర్గా తింటుంటారు పిల్లలు, అలవాటు చేసేసాను. ఇక్కడైతే ఆయిల్ వేసేసాను కదా, మంచిగా అన్నింటినీ మిక్స్ చేసేసుకోవాలి. పసుపు కూడా యాడ్ చేసేసాను. ఇదేమో పులుసులోకి, పులుసులో కూడా సేమ్ ఇంగ్రీడియంట్స్ ఇవి ఫ్రైలోకి. పులుసులో ఎక్కువ క్వాంటిటీ ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను కారం. రెండు గరిటెలు వేసాను ఇక్కడ చూడండి, రెండు. సో నెక్స్ట్ వచ్చేసి మంచిగా ముక్కలకు అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. సాల్ట్, ఇంగ్రీడియంట్స్ అన్నిటిని మర్చిపోకుండా వేయించుకో వేసుకోవాలి కాబట్టి అన్నీ పక్కన పెట్టేసుకున్నాను. సో సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకుంటే మంచిగా పట్టేస్తుంది. పచ్చి మసాలా వేసుకున్నాను. నెక్స్ట్ వేయించిన masala and next garam masala, same as it is. ఫ్రైలోకి ఏమైతే వేసామో పులుసులోకి కూడా అదే వేయాలి. సో ఇక్కడైతే ఫ్రైని మంచిగా కలిపి పక్కన పెట్టేసుకుంటాను ముక్కలు, ఎందుకంటే ఫ్రైలో అల్లం వేయలే కాబట్టి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. అల్లం వేసేసుకుంటున్నాను, పక్కన పెట్టుకున్నాను కానీ వేయడం మర్చిపోయాను. సో గుర్తొచ్చేసింది, ఇప్పుడైతే వేసేసాను. మెయిన్ అల్లంతోనే కదండి టేస్ట్ కర్రీకి, సో అదే మర్చిపోయాను అనమాట. మళ్ళీ సడన్గా చూసిన తర్వాత గుర్తొచ్చేసింది అండ్ వేసేసాను. మీకు కూడా చూపించాలని షూట్ చేసేసాను. ఇక్కడైతే ఇది ఫ్రైలోకి ముందుగా మనం మ్యారినేట్ చేసుకోవాలి కాబట్టి ఫ్రై పీస్ని అది ముక్కలంతటికి పేస్ట్ అంతా కలిపి ఒక వన్ వన్ అండ్ హాఫ్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడే మంచిగా మ్యారినేట్ అయిపోతాయి. ఫిష్ ఫ్రై కోసం పెట్టే ముక్కలు మంచిగా మ్యారినేట్ చేసేసుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇంత కూడా పట్టదు, కాకపోతే ఉండాలి, మరీ లైట్గా వేస్తే బాగోదు కదా. చూడండి ఈ విధంగా వచ్చేసింది కాబట్టి దీన్ని ఇప్పుడు మనం ముక్కలుగా ముక్కలంతటికి పట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మసాలా వేయించిన మసాలాని ఇందాక వేసి చూపించాను కదా, అదైతే ఫ్రై చేస్తున్నాను. ఇందులోనే ఆనియన్ వేసి కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. చూసండి, ఈ పేస్ట్ కూడా వేస్తాను, ఇది కూడా వేసుకోవాలి, దీంతో కూడా మంచి టేస్ట్ వస్తుంది, ఆనియన్ పేస్ట్ అన్నమాట.
సో నేను ఇది కంపల్సరీ వేస్తాను. ఇక్కడైతే గరం మసాలా వేయలేదు కాబట్టి వేస్తున్నాను ఇందులో. అండ్ ఇక్కడ అన్నీ పెట్టేసుకున్నాను, చూసేయండి. మా బాబు షూట్ చేస్తున్నాడు. ఇందులో కూడా గరం మసాలా వేయలేదని చెప్పేసి రెండింట్లో వేసేసాను. అండ్ ఇప్పుడైతే ముక్కలంతటికి మంచిగా కలుపుకున్న పేస్ట్ అంతా పట్టిస్తున్నాను. చూసేయండి, మీరు చూస్తూ ఉండండి. ఇందులో ఏమేమి ప్రోటీన్స్, విటమిన్స్ ఉన్నాయో ఫిష్ తినడం వల్ల తెలుసుకుందాం ఇప్పుడు. చేపల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఉంటాయి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మనల్ని ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది. మెదడు నాడీ వ్యవస్థను బలోపేతం చేయడానికి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అవసరం ఎంతో ఉంది. మెదడులో రక్త ప్రసరణను మెరుగుపరిచి జ్ఞాపక శక్తి తగ్గకుండా ఒమేగా త్రీ కాపాడుతుంది. దీంతో వృద్ధాప్యంలో ఆల్జీమర్స్ వంటి వ్యాధులు దరిచేరవు. చేపలు తరచుగా తీసుకుంటే గుండె కండరాలు బలపడతాయి. గుండె కండరాలు బలహీనపడితే గుండెపోటు వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి తరచుగా చేపలను తింటూ ఉండాలి. చేపల్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ గుండె ఆరోగ్యాన్ని రక్షిస్తుంది. చేపలను బాగా తినడం వల్ల గుండె జబ్బులు వచ్చే అవకాశాలు తగ్గుతాయని అమెరికన్ జర్నల్ ఆఫ్ కార్డియాలజీ ప్రచురించారు ఓ పత్రికలో. చేపల్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ రక్తంలో ఉండే ట్రైగ్లిజరైడ్స్లను తగ్గిస్తాయి. దీంతో రక్తనాళాల్లో ఎలాంటి అడ్డంకులు ఏర్పడకుండా గుండె జబ్బులు రాకుండా ఉంటాయి. వయసు పెరిగే కొద్దీ కంటి చూపు మందగిస్తుంది. ఈ రోజుల్లో డిజిటల్ స్క్రీన్లు ఎక్కువగా వాడడం వల్ల చిన్న వయసులోనే కంటి సమస్యలు ఎదురవుతున్నాయి. చేపలలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కంటి కంటి చూపును మెరుగుపరుస్తాయని అధ్యయనాలు స్పష్టం చేస్తున్నాయి. మనం రోజు తినే ఆహారాల్లో విటమిన్ డి చాలా తక్కువగా లభిస్తుంది. చేపలు విటమిన్ డి ఉత్తమ వనరు వనరులలో ఒకటి. విటమిన్ డి లోపం కారణంగా ఎముకలు బలహీనంగా మారుతాయి. అవి విరిగిపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల చేపలను తరచుగా తీసుకుంటే ఎముకలు దృఢంగా మారుతాయి. చేపలలో ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. జీవక్రియల పనితీరుకు, కండరాలు, ఎముకల దృఢత్వానికి ప్రోటీన్లు చాలా అవసరం. రోగనిరోధక శక్తి పెరగడానికి ప్రోటీన్లు చాలా తోడ్పడతాయి. ఇంకా కర్రీలోకి వచ్చేస్తే ఇక్కడైతే ఫ్రై మంచిగా గ్రీన్ చిల్లీ, ఆనియన్స్ అన్నీ ఫ్రై అయ్యాక ముక్కలన్నిటిని వేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. గంట గరిటెతో కలపకూడదు, బౌల్తోనే ఇలాగా చేసేయాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేసేయాలి. గరిటె పెడితే ముక్కలన్నీ విరిగిపోతాయి. సో నెమ్మదిగా ఆ విధంగా చేసి పెట్టేసుకోవాలి.
ఇంకా చాలా విటమిన్స్, ప్రోటీన్స్ ఉన్నాయి, అవి చూద్దాం. మీరైతే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు మాట్లాడుకుందాం. శరీరంలోని కణజాలాలు దెబ్బతినకుండా వాటిని బాగు చేయడంలో ప్రోటీన్లు సహాయపడతాయి. శరీరంలోని వివిధ భాగాలకు ఆక్సిజన్ అందించడంలోనూ ప్రోటీన్ కీలక పాత్ర పోషిస్తాయి. చేపలు తరచుగా తీసుకుంటే ప్రోటీన్ లోపం దూరం అవుతుంది. చేపలు తరచూ తినడం వల్ల ఉండే డోపమైన్, సెరోటోనిన్ సెరోటోనిన్ అనే హార్మోన్లు డిప్రెషన్ను తగ్గిస్తాయి. నిత్యం ఎదురయ్యే ఒత్తిడి, మానసిక ఆందోళన తగ్గుతాయని సైంటిస్టుల పరిశోధనల్లో వెల్లడైంది. ఇక్కడ చేపల పులుసు కూడా రెడీ అయిపోయింది, చూసేయండి. పులుసు అయితే చిక్కబడింది. ఇంకా పీసెస్ కూడా త్వరగా ఉడికిపోతాయి కాబట్టి, ఇంకా ఎక్కువ ఉడికిస్తే అవి విరిగిపోతాయి కాబట్టి ఇంకా దించేసుకోవచ్చు. పులుసు అయితే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫ్రై కూడా చూపిస్తాను, చూసేయండి. రెడీ అయిపోయింది చూడండి. సో మీరు కూడా చింతపండు పులుసుతోని చేపల కూర చేసుకుంటారా? కమెంట్ సెక్షన్లో నాతో కమెంట్ చేయండి. ఇక్కడైతే నేను పులుసు చేశాను, పిల్లలకి స్పెషల్గా ఉంటుందని సండే స్పెషల్ కాబట్టి ఫ్రై కూడా చేసేసాను, టేస్ట్ చూపించాను. బయట చేస్తూ ఉంటారు కదా హోటల్ స్టైల్లో, ఆ విధంగా చేసి చూపించాను లాస్ట్. కాకపోతే ఫుటేజ్ అయితే తీయలేదు, నెక్స్ట్ టైం చేస్తాను. పులుసు అయితే మంచిగా మొత్తంగా షూట్ చేసేసాను, మీకు కూడా చూపించినట్లు ఉంటుందని. ఇది లాస్ట్ సండే వ్లాగ్ అయితే ఇప్పుడైతే పెట్టేశాను, చూసేయండి. ఇంకా ఫ్రై కోసం అయితే ఈ విధంగా చేసేసుకున్నాను ముక్కలన్నిటిని, చూసేయండి. ఈ విధంగా వచ్చేసినాయి. నెక్స్ట్ టైం మరొక వీడియోలో ఫుల్గా డీటెయిల్గా చూపిస్తాను. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్ రూపంలో ఫస్ట్ మీకే వస్తుంది. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Thanks for watching.